హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. దీనామవిత్రేతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీమద్ భగవద్గీత దశమోధ్యాయం విభూతి యోగం ఇంతవరకు పద్దెనిమిది వరకు తెలియజేసుకున్నాము. మరల పంతొమ్మిది నుండి ప్రారంభించుచున్నాము, గమనించగలరు. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీవు లెస్సగా పలికితివి. నా దివ్య భూతుల విస్తృ విస్తృతికి వ్యాప్తికి అంతమే లేదు. వాటిలో ప్రధానమైన వాటిని కొన్నిటిని మాత్రమే నీకు తెలుపుతున్నాను. ఓ అర్జున, సమస్త ప్రాణుల హృదయములయందున్న ఆత్మను నేనే. సకల భూతములు ప్రాణుల ఆదియు మధ్యస్థితియు అంతము నేనే. ప్రాణుల యొక్క సృష్టి స్థితి లయములకు కారణము నేనే. అదితి యొక్క ద్వాదశ పుత్రులైన ఆదిత్యులలో విష్ణువును నేను. జ్యోతిర్మయ స్వరూపులలో నేను సూర్యుడను. మంది వాయుదేవతలలోని తేజమును నేను. నక్షత్రాధిపతి అయిన చంద్రుడను నేను. వేదములలో నేను సామవేదమును, దేవతలలో ఇంద్రుడను నేనే. ఇంద్రియములలో నేను మనస్సును, ప్రాణులలో చైతన్యమును ప్రాణశక్తిని నేను. ఏకాదశ రుద్రులలో శంకరుడను శంకరుడను నేను. యక్ష రాక్షసులలో ధనాధిపతి అయిన కుబేరుడను నేను. అష్టవసువులలో అగ్ని నేను. పర్వతములలో సుమేరు పర్వతమును నేను. పార్థ, పురో పురోహితులలో ముఖ్యుడైన బృహస్పతిని నేనే. సేనాపతులలో కుమారస్వామిని నేను. జలాశయములలో నేను సాగరుడను. మహర్షులలో భృగువును నేను. శబ్దములలో ఏకాక్షరమును అనగా ఓంకారమును నేను. యజ్ఞముల యందు జపయజ్ఞమును నేను. స్థావరములలో హిమాలయమును నేను. వృక్షములలో నేను అశ్వత్థమును, రావి చెట్టును. దేవర్షులలో నారదుడను నేను. గంధర్వులలో నేను చిత్రరథుడను. సిద్ధులలో నేను కపిలమునిని.
అశ్వములలో పాలసముద్రము నుండి అమృతముతో పుట్టిన ఉచ్చైశ్రవమును నేను. భద్రగజములలో ఐరావతమును నేను. మనుష్యులలో ప్రభువును నేను. ఆయుధములలో వజ్రాయుధమును నేను. పాడి ఆవులలో కామధేనువును నేను. శస్త్రవిహిత రీతిలో సంతానోత్పత్తి కారణమైన మన్మధుడను నేను. సర్పము సర్పములలో వాసుకుని నేను. నాగజాతి వారిలో ఆదిశేషుడు అనంతుడను నేను. జలచరములకు అధిపతి అయిన వరుడను నేను. జలపతి అయిన వరుణుడను నేను. పితరులలో ఆర్యమును ఆర్యముడను పితృగణ ప్రభువును నేను. శాసకులలో యమధర్మరాజును నేను. దైత్యులలో నేను ప్రహ్లాదుడను. గణించువారిలో గణకులలో నేను కాలమును. మృగములలో మృగరాజు అయిన సింహమును నేను. పక్షులలో పక్షిరాజైన గరుత్మంతుడను నేనే. పవిత్రమనర్చువానిలో వాయువును నేను. శస్త్రధారులలో శ్రీరామచంద్రుడను నేను. మత్స్యములలో మొసలిని నేను. నదులలో గంగానదిని నేను. ఓ అర్జున, సృష్టికి ఆది మధ్యాంతములు నేను. సృష్టి స్థితులను కారకుడను నేనే. సృష్టి స్థితిలయ కారకుడను నేనే. విద్యలలో ఆత్మ విద్యను అనగా బ్రహ్మ విద్యను నేను. పరస్పర వాద వివాదములలో తత్వ నిర్ణయమునకై చేయు వాదమును నేను. అక్షరములలో ఆకారమును నేను. సమాసములలో ద్వంద్వ సమాసమును నేను. అక్షయకాలము అనగా మహాకాలమును నేను. అట్లే విశ్వతోముఖుడైన విరాట్ పురుషుడను నేను. అందరినీ ధరించువాడను, పోషించువాడను నేను. అన్ని ప్రాణులను హరించు మృత్యువును నేనే. సమస్త ప్రాణుల ఉత్పత్తి హేతువును కూడా నేనే. స్త్రీలలో కీర్తి, శ్రీ వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అను వారందరూ నేనే. గౌ గానము చేయుటకు అనువైన శృతులలో బృహస్సామమును నేను. ఛందస్సులలో గాయత్రీ ఛందస్సును నేను. మాసములలో మార్గశీర్ష మాసమును, ఋతువులలో వసంత ఋతువును నేనే. పంచకులలో జూతమును నేనే. ప్రభావశాలులలో సాలురల్లోని ప్రభావమును నేను, విజేతలలో జయమును నేను, నిశ్చయాత్మకులలోని నిశ్చయమును, సాత్విక పురుషులలో స్వా పురుషులలో సాత్విక భావమును నేనే, సృష్టి వంశజులలో వాసుదేవుడను నేను, పాండవులలో ధనంజయుడను నేను. అనగా నేనే, అనగా నీవే నేను, నీవే నేను, నేనే నీవు. మను మునులలో వేద వేదవ్యాసుడను నేను, కవులలో శుక్రాచార్యుడను నేనే, శిక్షించు వారిలో దండమును అనగా దమన శక్తిని నేనే, జయచ్ఛ కలవారి నీతిని నేనే, జయేచ్ఛ కలవారి నీతిని నేనే, గోప్య విషయ రక్షణమున మౌనమును నేను, జ్ఞానుల యొక్క తత్వజ్ఞానమును నేనే. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. దశమో అధ్యాయం విభూతి యోగం ముప్పై ఎనిమిది వరకు తెలియజేసినాం. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.